దెయ్యాలు వేదాలు వల్లించినట్లు చంద్రబాబు రైతుల గురించి మాట్లాడుతున్నాడని, రైతులను ఏ విధంగా మోసం చేశాడో రాష్ట్ర ప్రజలు ఇంకా మర్చిపోలేదని పశ్చిమ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ తెలిపారు. రాజధాని రైతులకు మోసం చేశాడని, విద్యుత్ ఛార్జీల గురించి అడిగితే రైతులను హింసించాడని, వారిపై పోలీస్ ఫైరింగ్ చేయించిన ఘనత చంద్రబాబుకు దక్కుతుందన్నారు. వ్యవసాయం దండుగా అన్న చంద్రబాబు ఎన్నికల దృష్టిలో పెట్టుకుని పిట్టల దొర మాదిరిగా రైతులను ఉద్ధరిస్తానంటూ ప్రగల్భాలు పలుకుతున్నాడని ఆరోపించారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 35వ డివిజన్లో కార్పొరేటర్ మణిమ్మ ఆధ్వర్యంలో నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి వైసీపీ నాయకులతో కలిసి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్లి కరపత్రాలు పంపిణీ చేశారు. రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోందని, మళ్లీ జగనన్న రావాలని కోరుకుంటున్నారని తెలిపారు. గతంలో ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా తమను పట్టించుకోలేదని, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే పేద ప్రజలకు అండగా నిలిచిందని, ప్రజలకు అవసరమైన అన్ని మౌలిక సదుపాయాలు కల్పించిందని చెప్తున్నారన్నారు. రాజధాని రైతులను మోసం చేశాడని, విద్యుత్ ఛార్జీల గురించి అడిగితే రైతులను హింసించాడని, వారిపై పోలీస్ ఫైరింగ్ చేయించిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందన్నారు.
ఈ యొక్క నియోజకవర్గంలో ప్రతి చోట వెళ్ళిన చోటల్లా మాకు మంచి స్పందన వస్తుంది. మళ్ళీ జగనన్నకే మేము సీఎం చేసుకుంటాం, మళ్ళీ జగనన్నే రావాలని చెప్పేసి ప్రజలు చెప్పడం జరుగుతుంది. మరి అలాగే ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో 22 డివిజన్లు కూడా మేము 4 నెలల నుంచి పర్యటిస్తున్నాం. ప్రతి చోట కూడా మంచి స్పందన లభిస్తుంది. జగనన్నని తలుచుకునే వారు లేరు. మంచి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, మాకు అభివృద్ధి చేసి చూపిస్తున్నారు జగనన్న. మేము జగనన్నకే తోడుగా ఉంటాం. ఎవరు ఎంతమంది టూరిస్టులు వచ్చినా వస్తారు, పోతుంటారు. ఇంతకుముందు కూడా ఎంతోమంది బడాబాబులు వచ్చారు, ఇక్కడ వెళ్ళిపోయారు. ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకు అండగా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాకు అండగా ఉన్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది.
అనంతరం మేయర్ రాయన భాగ్యలక్ష్మి మాట్లాడుతూ 35వ డివిజన్ వైసీపీ అడ్డాగా మారిందని, ఎప్పుడు ఏ ఎన్నికలు జరిగినా వైసీపీకి భారీ మెజారిటీ వస్తుందని చెప్పారు. మూడవసారి పశ్చిమ నియోజకవర్గాన్ని వైసీపీ కైవసం చేసుకుంటుందన్నారు. ఎంపీ కేశినేని నాని కేంద్రంతో మాట్లాడి కోట్లాది రూపాయలు నగరాభివృద్ధికి తీసుకురావటం జరిగిందన్నారు.
వైఎస్ఆర్సీపీ అడ్డాగా ఈ డివిజన్ అన్నది భారీ మెజారిటీ అన్నది ప్రతిసారి ఇవ్వటం అన్నది మాకు ఈ డివిజన్ నుంచి పశ్చిమ నియోజకవర్గం మొదలవడం అన్నది జరుగుతుంది. కాబట్టి మంచి శుభ పరిణామం మాకు ఇక్కడి నుంచి రావటం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా పూర్తి స్థాయిలో ఈ డివిజన్ మొత్తం వార్ వన్ సైడ్ అంతే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడం అన్నది జరుగుతుంది. అలాగే షేక్ ఆసిఫ్ గారు మన పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి గారు పూర్తి స్థాయిలో పశ్చిమ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ వచ్చే విధంగా మూడోసారి పశ్చిమ నియోజకవర్గాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ ఈసారి కైవసం చేసుకొని.